హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలోనే కాదు, ఈ విశ్వం మొత్తంలో కూడా మనిషికి అర్థం కాని విషయం ఏదైనా ఉంది అంటే అది మన బ్రెయిన్ మాత్రమే. ఒక అడల్ట్ బ్రెయిన్లో వంద బిలియన్ న్యూరాన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా పదివేల సెల్స్తో కనెక్ట్ అయి ఉంటాయి. ఈ కనెక్షన్ ద్వారానే మన బ్రెయిన్కి సిగ్నల్స్లో మన థాట్స్ని, మన ఆలోచనలని మెసేజ్ల రూపంలో పంపిస్తూ ఉంటుంది. దీనినే సినాప్సెస్ అంటారు. ఇవన్నీ కూడా సరిగ్గా కౌంట్ చేస్తే వంద ట్రిలియన్ కనెక్షన్స్ అవుతాయి. అంటే మన గెలాక్సీలో ఉన్న నక్షత్రాలకి వెయ్యి రెట్లు ఎక్కువ అని అర్థం. మన brain two point five million gigabytes digital మెమొరీని store చేయగలదు. అది ఎంతో మనం తెలుసుకోవాలంటే ఆ స్టోర్ అయిన మెమొరీని ఒక టీవీలో వేసి చూస్తే మీకు పట్టే సమయం అక్షరాల మూడు వందల సంవత్సరాలు. అది మన బ్రెయిన్కి ఉన్న సత్తా. సో అంత శక్తి మనిషి బ్రెయిన్కి ఉంది. మరి అలాంటి సూపర్ ఆర్గాన్ని మనం ఎలా ట్రీట్ చేస్తున్నాం? ఏదైనా ఒక అలవాటుని మనం ఇరవై ఒక రోజులు పాటిస్తే మన బ్రెయిన్ ఆ హ్యాబిట్ని మన లైఫ్ స్టైల్గా మార్చేస్తుంది. ఇది ఎన్నో పుస్తకాల్లో, ఎన్నో పరీక్షల్లో మనకు తెలిపారు. సో ఆ ట్వంటీ వన్ డేస్ రూల్ని సిక్స్ బ్రెయిన్ హ్యాబిట్స్కి మనం గనుక పెట్టుకుంటే మనల్ని ఎవరూ ఆపలేరు. ముఖ్యంగా మన బ్రెయిన్ సూపర్ బ్రెయిన్గా మారిపోతుంది. సో మనం ట్వంటీ వన్ డేస్ పాటించవలసిన హ్యాబిట్స్ ఏంటో చూద్దాం. Number one, habit to increase brain health. రోజు వాక్ చేయడం ద్వారా మీ బ్రెయిన్ హెల్త్కి చాలా ఉపయోగం ఉంటుంది. Number two, habit to increase brain memory. బ్రెయిన్కి ఉపయోగపడే ఫుడ్స్ని రోజువారీ ఆహారంలో చేర్చడం. Example berries, black berries, blueberries, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. వీటిని తింటే ఎప్పటికీ మతిమరుపు రాకుండా సహాయపడుతుంది. Number three, habit to increase brain hydration. రోజుకి కనీసం నాలుగు లీటర్ల నీటిని త్రాగడం మర్చిపోకండి. మీ బ్రెయిన్కి హైడ్రేషన్ చాలా ముఖ్యం. అండ్ నెంబర్ ఫోర్ వచ్చేసి habit to increase brain strength. కొన్ని మెంటల్ వర్కౌట్స్ని చేయండి. ఏమీ లేవంటే ఒక ఫిక్షన్ బుక్ని చదవండి. అది మీ బ్రెయిన్కి చాలా స్ట్రెంగ్త్ని ఇస్తుంది. Number five, habit to decrease brain stress. Daily deep breathing exercise చేయడం మర్చిపోకండి. డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలంటే six seconds inhale, three seconds hold and six seconds exhale. అంతే, simple. Sixth habit, habit to decrease negative thoughts. మీకు వచ్చే నెగిటివ్ థాట్స్ని ఒక బుక్ మీద రోజు రాయడం, అవి తప్పని మీరు ప్రూవ్ చేయండి.